నీ చరిత్ర అంతా మాకు తెలుసు, అంచేత నువ్వు మాకు లక్ష్మీ ఐశ్వర్యం అంటే లక్ష్మీదేవిని ప్రసాదించు, నీ వీర చరిత్రాన్ని పాడుకుంటూ వెళ్తామని కృష్ణుడితో మాట్లాడుతూ ఉంటారు. కృష్ణుడు వాళ్ళ యొక్క మాటలు చూసి ముగ్ధుడైపోతూ ఉంటాడు అనమాట. వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ సౌందర్యం, వాళ్ళ యొక్క దివ్య ముఖమండలాలు, వాళ్ళ యొక్క నేత్రాలు, వాళ్ళ యొక్క వక్షస్థలం అవన్నీ చూసి వాళ్ళ మాటలు చూసి ముగ్ధుడైపోయి ఇంకా ఇంకా వాళ్ళ మాటలు వినాలనుకుని అడుగుతూ ఉంటారనమాట. మీరేమో ఒకసారేమో నన్నే కోరి వచ్చారంటారు, ఇంకోసారేమో పరను కోరి వచ్చారంటారు. నిజంగా భగవంతుడినే కోరి వచ్చిన వాళ్ళకి పర అన్నది ఎందుకు, కాంక్ష అనేది కోరిక అనేది ఉండకూడదంట. భగవంతుడే ఉపాయం ఉపేయం అన్నప్పుడు మీరు అంతా సర్వంగ పరిత్యాగం చేసి భగవంతుడినే ఆశ్రయించాలి అంటే వాళ్ళంటారు, మాకు మేము ఊళ్ళో పెద్దలందరూ కూడా ఏం చెప్పారో అది చేస్తున్నాం, పెద్దలు వ్రతం చేయమన్నారు వర్షం కోసం, అంచేత పర అనే వాద్యం కావాలన్నారు, అంచేత నేను అందుకోసం మేము పర అడుగుతున్నాం కానీ మా కోసం కాదు, మాకున్నదల్లా నీకు నీ సంశ్లేషమే, నీ అనుగ్రహం మా మీద పడాలి అని చెప్పి వీళ్ళు అంటున్నారు అనమాట. కృష్ణుడితో అంటున్నారు, మాలే మణివಣ್ణ మార్గే నీరాడువాన్. మాలే అంటే ఆశ్రిత వ్యామోహం కలవాడా. ఆశ్రిత వ్యామోహం, వీళ్ళు కృష్ణుడి దగ్గరికి వచ్చారు. కృష్ణుడి దగ్గరికి వచ్చేసరికి ఆయన చాలా రోజైంది కృష్ణుడు మనని అనుగ్రహిస్తాడో అనుగ్రహించడో, అతనికి వాత్సల్యం ఉందో లేదో అనుకున్నారట. అనుకునేసరికి కానీ ఆయన కళ్ళల్లో చాలా ఆ వాత్సల్యం కనిపించిందట. అంచేత మోహం కనిపించింది ఆయన కళ్ళల్లో అంతా. అంచేత వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఆ మాలే అంటున్నారు, ఆశ్రిత వ్యామోహం కలవాడా. శ్రీరాముడు అంటే శరణాగత రక్షకుడు, ఈయనేమో ఆశ్రిత వ్యామోహం కలవాడనమాట. అంటే నాకు ఆశ్రిత వ్యామోహం ఉందని మీకు ఎలా తెలుసు అని అడుగుతాడు ఆయన. అడిగితే అంటారు వీళ్ళు మణివಣ್ణ. మణివಣ್ణ అంటే మణిలాంటి వాడా. మణిపెట్టిలో ఉన్నటువంటి వస్తువుల్ని మనం పైకి మూత తీసి చూడక్కర్లేదు, ఆ పెట్టి చూసేసరికి ఆ మణి అందం మనకి ఆ పెట్టి మూత తీయకుండానే కనిపిస్తుంది. అలాగే నువ్వు మణిలాంటి వాడవు, నువ్వు మణిలాంటి వాడవు కాబట్టి నువ్వు మణి ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ధనవంతులు అవుతారు. మణి ఉన్న వాళ్ళందరి దగ్గర అందరినీ కూడా లోకం ఆశ్రయించుకుని ఉంటుంది అంటే అని చెప్తే, అంటే మీరు ఎందుకు వచ్చారంటారు. మార్గళి నీరువాడు వాళ్ళు, మేము మార్గశిర మాసం వాసం చేసుకుంటూ వచ్చారు మా పెద్దని చెప్పారు కనుక. అంటే అంటాడు, అసలు ఈ వ్రతం ఏంది, ఎక్కడ వినలేదు మేము వ్రతాన్ని అంటే మా పెద్దలు చేశారు, మేము చేస్తున్నాము, మేము వేదాల్లో అనేక వ్రతాలు చూసాము, జ్యోతిష్యము మొదలు వ్రతాలు మాకు తెలుసు, కానీ అందులో పశు వినసం చేస్తారు. పశు వినసం అంటే పశువుల్ని చంపుతారు యజ్ఞ వేదాలు చేశామని. కానీ మేము పశువుల్ని చంపం, ఎందుకంటే మేము పశువుల్ని మేపేవాళ్ళం. అంచేత నారాయణే నమక్కే పరే, మాకు పశువులే దేవతలు, అంచేత మేము పశువుల్ని చంపకుండా వ్రతం చేస్తున్నాము, నీ సంశ్లేషమే మా వ్రతం యొక్క లక్ష్యం అంటే, అయితే మీకు ఏం కావాలి వ్రతానికి అడుగుతారు అనమాట. అడిగితే మేలేయారు చేయి వెనకలు నేను అయితే నువ్వైతే శ్రద్ధగా వింటే మేము చెప్తామంటే, లోకంలో నా ఆస్తికత్వం తగ్గిపోతుంది, నాస్తికత్వం పెరిగిపోతుంది. అంటే లోకంలో ఆస్తికత్వం పెరగడానికి మా పెద్దలు ఈ వ్రతాన్ని చేయమన్నారు, మేము ఈ వ్రతాన్ని చేస్తున్నాము. అంటే మాకు ఏం కావాలి, మీకు ఏం కావాలంటే నేను చెప్తున్నాను అనమాట. మాకు కావాల్సింది ఏమిటంటే పాలన్నమణత్తు అని పాంచసేనీయమే, నీ పాంచజన్యం శంఖం వంటి శంఖం కావాలి, అది నీ పాంచజన్య శంఖంలా తెల్లగా ఉండాలి, అది ఊరంతా ఆ శంఖాన్ని ఊదితే ఊరంతా కూడా శబ్దించాలి. అటువంటి మూడు గుణాలు ఉన్నటువంటి శంఖం మాకు శంఖాలు మాకు కావాలి. కొల్వన్ సంఘం గారు పోయి పాడుడే ఎనవే తేలం పేరు పరియే, మరి పర కావాలి. పర అంటే పెద్ద డప్పు లాంటిది అనమాట. ఆ డప్పు లోపల ఖాళీగా ఉంటే బాగా మోగుతుంది అనమాట. అంచేత ఆ పర అనేది కూడా మాకు కావాలి. పల్లాండి కప్పారే, మేము చేసేటటువంటి దానికి మా వ్రతానికి దిష్టి తగలకుండా మంగళం చెప్పేవారు కావాలన్నమాట, మంగళాశాసకులు కావాలి. కోల విడికే, దానికి రక్ష కింద కోల విడికే దీపం కావాలి. కొడియే, మా వ్రతం ఎక్కడ జరుగుతోందో తెలియడానికి, అందరికీ తెలియడానికి ఒక జెండా కావాలి. వితానమే, మరి మా మీద మంచు అది పడకుండా, చినుకులు పడకుండా చాందిని కావాలి పైన. అంటే ఇవన్నీ మాకు కావాలి. ఆలినిలే వరియో సేవో తత్తరసాయి మాకు దయచేయి ఇవన్నీ అని చెప్పి వీళ్ళందరూ కూడా ఈరోజు కృష్ణుణ్ణి మాకు కావాలని చెప్పి గోపికలు అడుగుతున్నారు.
ஞானத்தையெல்லாம் நடுங்கமலமனா பாலன்ன வண்ணத்தோடு பாஞ்ச தண்ணீரமே போல்வனங்கள் போய பாடே எனவே சாலம் பெரும் பறையே அல்லாண்டு தெளிப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலிலையாய் அருளேலோ எம்மாவாய். மாலே மணிவண்ணா மாதொழியாழ்வான் மேலேயார் செய்வனகள் வேண்டுவன கேட்டீர். ஞானத்தையெல்லாம் நடுங்க மலர்வனா பாலன்ன வண்ணத்தோன் பாஞ்ச ஜன்னியமே போல்வனங்கள் மோய பாடுடையனவே பெரும் மறையே பல்லாண்டு செய்வாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலிலையாய் அருளேலோ எம்மாவாய். சக்கரே போல பரிபுண்ணியம் துளசி கானனோத்பவம் வாங்கே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகி. நீராதுங்க ஸ்தனகிரிதடே சுப்தமுద్బోధ్య కృష్ణం పాదాత్వం స్వం శిరసిరసిరసిద్ధమధ్యాపయంతే స్వశిష్టాయాం ప్రతిరగళితం.